నమస్తే friends, welcome to Dhanu Foods and Arts. నేను మీ ధనలక్ష్మి. ఇవాల్టి వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఈ బటర్ నాన్స్ని తయారు చేసే ఆ తయారీ విధానాన్ని తెలుసుకుందాం. చాలా చాలా ఈజీ అండి. నేను చూపించబోయే ఈ సింపుల్ ప్రాసెస్తో బటర్ నాన్స్ని మన చేతులతో మనము ఇంట్లోనే చాలా టేస్టీగా, సో అంత పర్ఫెక్ట్గా ఈజీగా చేసేయచ్చు. ఇంకెప్పుడు కూడా హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ ప్రిఫర్ చేయరు. మరి లేట్ చేయకుండా ఒకవైపు క్రిస్పీగా మరొక వైపు సాఫ్ట్గా ఉండే ఈ టేస్టీ బటర్ నాన్స్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఆ తయారీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అలాగే ఈ బటర్ నాన్స్లోకి కాంబినేషన్గా మంచి రుచిగా ఈ చికెన్ కర్రీని కూడా చేసి చూపించబోతున్నాను. ఈ బటర్ నాన్స్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల మైదా పిండికి ఒక టీ స్పూన్ చక్కెరని యాడ్ చేసుకోండి. ఇందులోకి చక్కెరని తీసుకోవడం వల్ల మనం చేసే బటర్ నాన్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఒక అర టీ స్పూన్ వంట సోడాని తీసుకొని ఒక టీ స్పూన్ ఫుల్గా బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఈ బేకింగ్ పౌడర్ అనేది మనం ఎక్కువగా కేక్ తయారు చేయడంలో ఉపయోగిస్తుంటాము. సో ఇలా బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఒక పావు కప్పు పెరుగును కూడా తీసుకోండి. ఇవన్నీ వేసి ఈ పిండిని బాగా మిక్స్ చేయండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీల కోసం కలుపుకునే పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఈ పిండిని కలుపుకోవడానికి కాస్త గోరువెచ్చని నీళ్ళని యూజ్ చేస్తున్నానండి. దీనివల్ల బటర్ నాన్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక ముగ్గురికి నలుగురికి సరిపడా బటర్ నాన్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా పిండిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బటర్ నాన్స్ అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకుని పిండి అనేది ఆరిపోకుండా ఒక ప్లేటుతో కానీ తడిగుడ్డని కానీ కప్పి కనీసం ఒక ఇరవై నిమిషాలు లేదా ముప్పై నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కరిగించిన వెన్నని తీసుకోండి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. అలాగే మీరు గార్లిక్ బటర్ నాన్ని తయారు చేసుకోవాలనుకుంటే ఈ కరిగించిన వెన్నెలోని ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి తురుముకొని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఈ బటర్ని కొత్తిమీరని ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఈ బటర్ నాన్స్లోకి నేను మంచి రుచిగా ఈ చికెన్ కర్రీని తయారు చేస్తున్నాను. ఒక అర కేజీ చికెన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పుని నిమ్మరసాన్ని తీసుకొని బాగా కలిపి నీళ్లతో బాగా కడిగి తీసుకున్నానండి. ఈ క్లీన్ చేసిన చికెన్ ముక్కల్లో ఒక పావు టీ స్పూన్ అంత పసుపుని, ఒక రెండు టీ స్పూన్ల కారాన్ని, ఒక టీ స్పూన్ అంత ఉప్పుని వేసి వీటన్నింటినీ ఈ ముక్కలకు బాగా పట్టించి మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు నానబెట్టండి. ఇలా చికెన్ ముక్కల్లో కాస్త ఉప్పుని, పసుపుని, కారాన్ని వేసి బాగా పట్టించి నానబెట్టడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇరవై నిమిషాల తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్కి మీడియం సైజులో ఉన్నవి నాలుగు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని ఈ విధంగా మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసి కడాయి వేడి చేసుకొని దీంట్లో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. నాన్ వెజ్ రెసిపీస్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది కూడా. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో నాలుగు లవంగాలని, కొద్దిగా దాల్చిన చెక్కని, రెండు యాలకుల్ని, కొద్దిగా జాపత్రిని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం. అలాగే రాతి పువ్వు అంటారండి దీన్ని, మనం ఎక్కువగా బిర్యానీలో వాడుతుంటాము. జస్ట్ ఫ్లేవర్ కోసం కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే ఒక అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. జస్ట్ అలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకుల్ని వేసి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయల్ని కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లో పావు టీ స్పూన్ల సగం పసుపుని, ముందుగా చికెన్లో వేసిన ఉప్పును చూసుకొని కొద్దిగా ఉప్పుని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి, అలాగే ఇలా నిలువుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడికించండి. చికెన్లో నుంచి మీకు నీళ్ళు అనేవి ఊరుతాయండి. ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. అప్పుడే మీకు చికెన్ అనేది ఎక్కడైనా నీచు వాసన లేకుండా మంచి రుచిగా ఉంటుంది తినేటప్పుడు. మధ్య మధ్యలో మూత తీసి మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఇలా గ్రేవీ లేకుండా ఫ్రై అయినట్లుండాలి. అప్పుడే మీకు ఇందులో ఆ నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. అది కూడా ముందుగా చికెన్లో వేసి కలుపుకున్న కారాన్ని బట్టి, అలాగే మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. ఇక్కడ నేను టీ స్పూన్తో వేస్తున్నాను కాబట్టి రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని వేస్తున్నాను. ఇలా కారాన్ని ధనియాల పొడిని వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఒక్క అర నిమిషం పాటు వేయించుకోండి. ఎందుకంటే ఈ ఉప్పు కారం అన్నీ ఈ చికెన్ ముక్కలకి బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక అర నిమిషం పాటు వేయించుకుంటే ఈ విధంగా చికెన్ ముక్కలు అనేవి కాస్త ఫ్రై అయినట్లు అవుతాయి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా నీళ్ళని యాడ్ చేస్తున్నాను. వాటర్ని ఎక్కువగా వేయకూడదండి. వాటర్ మరీ ఎక్కువగా వేశారంటే మీకు చికెన్ కర్రీ అనేది అంటే అంత టేస్ట్ అనిపించదు. కొద్దిగా వాటర్ని తగ్గించి వేసుకొని బాగా చిక్కగా చేసుకున్నప్పుడే మనకు చపాతీ, రోటీ లాంటి వాటిలోకి, అన్నంలోకి చికెన్ కూర తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఒక పది లేదా పదిహేను నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఎందుకంటే చికెన్ మనకు ఉడకాలి కదా, మనకి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ సగం వరకు ఉడికి ఉంటుంది. చికెన్ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఇంకొక పది పదిహేను నిమిషాలు ఉడికించండి. అంటే మీకు చికెన్ అనేది చిక్కబడి ఆయిల్ సపరేట్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కాస్త చిక్కబడుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి ఈ కర్రీని బాగా మిక్స్ చేయండి. బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, కొద్దిగా కసూరి మేతిని తీసుకొని కసూరి మేతిని ఇలా నలిపి వేస్తే మీకు పౌడర్ లాగా అయిపోతుందండి. ఇందులో ఈ కసూరి మేతి వేయడం ఆప్షనల్ అండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మరొక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. ఇలా రెండు మూడు నిమిషాలు సిమ్లో ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లి మొత్తం బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. అంతే. ఒకసారి ఈ స్టైల్లో చికెన్ కర్రీ ట్రై చేసి చూడండి. మీకు నీచు వాసన అనేది లేకుండా ఎంత రుచిగా ఉంటుందో ఈ చికెన్ కర్రీ. దీన్ని మీరు తినేటప్పుడు కాస్త నిమ్మరసం పిండుకొని కలుపుకొని ఎంజాయ్ చేయండి. సో ఈ చికెన్ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. మీకు నీచు వాసన అనేది లేకుండా ఎంత రుచిగా ఉంటుందో ఈ చికెన్ కర్రీ. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండి కొంచెం ఉబ్బినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ పిండిని చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చుట్టుకోండి. మిగిలిన పిండిని మళ్ళీ క్లాత్తో కానీ లేదా ప్లేట్ పెట్టి కానీ కప్పి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్లోర్ పైకి పిండి ముద్దను తీసుకొని ఇలా పొడి పిండిని చల్లుకుంటూ మనకి నచ్చిన షేప్లో నాన్స్ని చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మీరు వీటిని ఓవెల్ షేప్ లేదా సర్కిల్ షేప్ అలా మీకు నచ్చిన షేప్లో ఏ షేప్లో అయినా ఒత్తుకోవచ్చు. అయితే నాన్స్ అనేవి బాగా పల్చగాను ఉండకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఉండకూడదు. ఈ మందంలో మనం నాన్స్ని ఒత్తుకోవాలి. ఇలాగే పిండినంతా కూడా చపాతీ కర్రతో నాన్స్లా ఒత్తుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ఐరన్ టవాని పెట్టి బాగా వేడవనివ్వండి. ఇప్పుడు చేతిపైకి ఒత్తి పెట్టుకున్న ఒక నాన్ని తీసుకొని ఒక సైడు నీళ్ల తడిని అప్లై చేసుకోవాలి. ఒక సైడ్ అంతా అంచుల వరకు కూడా నీళ్ల తడిని స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ఎటు సైడ్ అయితే నీళ్ళ తడిని అప్లై చేసామో అటు సైడు టవా పైన వేసుకొని చేతితో ఇలా ఈవెన్గా సర్దండి. నాన్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేస్తూ ఉంటే మీకు ఇలా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. బాగా పొంగిన తర్వాత అంటే ఒకటి రెండు నిమిషాల తర్వాత ఒక సైడు బాగా రోస్ట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నాన్ రెండవ వైపు కాలడానికి టవాని డైరెక్ట్గా మంటపైకి తిప్పుకొని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే అన్ని అంచులు కూడా బాగా రోస్ట్ చేసుకోండి. ఇలా రెండవ వైపుని కూడా ఈవెన్గా కాల్చుకున్న తర్వాత మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర బటర్ని పైన కొద్దిగా అప్లై చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన పిండి అంతా కూడా నాన్స్లా ఒత్తుకొని టవాపై కాల్చుకొని పైన కొంచెం కొత్తిమీర బటర్ని అప్లై చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి. బయట రెస్టారెంట్స్లో, హోటల్స్లో దొరికే వాటికన్నా కూడా ఇవి ఒక సైడ్ క్రిస్పీగా మరొక సైడ్ సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఈ బటర్ నాన్స్కి కాంబినేషన్గా ఇక్కడ నేను చికెన్ కర్రీ తయారు చేసి చూపించాను కదా. మీరు కావాలంటే ఈ బటర్ నాన్స్ని paneer butter masala curry, palak paneer curry అలాంటి గ్రేవీ కర్రీస్లో కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.